ఒకరోజు అర్జునుడు కాశీయాత్ర చేస్తూ ఉన్నాడు. అప్పటి వరకు అనేక యుద్ధాలు గెలిచిన గర్వం అతనిలో బాగా ఉంది. ఆ గర్వంతో దారిలో ఉన్న ఒక పాత వంతెనను చూసి నవ్వాడు. ఇలాంటి బలహీన వంతెనను ఎవరు వేశారు? నేనైతే బాణాలతో చాలా దృఢమైన వంతెనను నిర్మించగలను అని అనుకున్నాడు. అది విన్న ఒక వానరం నవ్వుతూ, నీ బాణాలతో వేసిన వంతెన నన్ను మోయగలదా అని అర్జునుడిని అడిగాడు. అర్జునుడు కోపంగా, నువ్వు ఎంత బరువున్నా కానీ నేను నిర్మించే వంతెన నిన్ను సునాయాసంగా మోయగలదు అని చెప్పి వెంటనే బాణాలతో వంతెనను నిర్మించాడు. వానరం దాని మీద ఒక్క అడుగు వేసేసరికి ఆ వంతెన కుప్పకూలిపోయింది. అది చూసిన అర్జునుడి అహంకారం అణిగిపోయింది. అప్పుడు అక్కడికి వచ్చిన శ్రీకృష్ణుడు, నీ అహంకారం పోయేలా చేసిన ఈ వానరుడు ఎవరో తెలుసా అర్జున? సాక్షాత్తు శ్రీ హనుమంతుడు, ధర్మ పరిరక్షకుడు అని చెప్పాడు. అప్పుడు అర్జునుడు వెంటనే చేతులెత్తి నమస్కరించి, అయ్యా హనుమంత, నా అహంకారం వల్ల నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు హనుమంతుడు నవ్వుతూ, బలం ఉన్నవాడు వినయంగా ఉండాలి, యోధుడి ధర్మం గర్వం కాదు, సేవ అని వివరించాడు. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని చెప్పండి, జై హనుమాన్, జై శ్రీకృష్ణ.